తొందరలో మాయా అనే ఒక మూవీ రాబోతుంది. సో ట్రైలర్ చూసినట్టయితే అది హారర్ మూవీ అని అర్థమైపోయింది. సో ఈ మూవీ ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఎలా చూస్ చేసుకున్నారు దీన్ని మీరు?
సో ఇది యాక్చువల్‌గా నాకు కాస్టింగ్ త్రూ వచ్చింది.
ఓకే.
సో వచ్చినప్పుడు నేను కన్‌ఫ్యూజ్ అయ్యాను యాక్చువల్‌గా. Because ఎందుకంటే నాకు ఎస్తర్ మ్యామ్‌తో అని చెప్పారు. ఎస్తర్ గారు లీడ్ అండ్ నేను సెకండ్ లీడ్ అని చెప్పారు. సో నేను <smacks lips> మనం ఆఫ్‌కోర్స్ మనం ఇండస్ట్రీలో ఉండేటప్పుడు ఫేక్ న్యూసెస్ అన్నీ వింటూ ఉంటాం. లైక్ సో నేను అలానే అసలు ఇది ట్రస్ట్ చేయాలా లేదా?
ప్రాంక్ అనుకున్నారా?
<chuckles> యాహ్! అలా అనుకున్నాను. బట్ ఓకే. వచ్చిన తర్వాత ఓకే. <smacks lips> Try చేద్దాం ఏముందిలే అని చెప్పి వచ్చాను. సో ఇంకా రాగానే ఇంకా డైరెక్టర్ గారు నరేట్ చేశారు స్టోరీని. సో ఇంకా వెంట వెంటనే ఓకే అయిపోయింది. సో అండ్ ఒక టూ త్రీ డేస్ వర్క్‌షాప్ అయింది. అంటే వన్ వీక్ గ్యాప్ తీసుకొని ఇంకా షూట్‌కి స్టార్ట్ చేసేసామనమాట.
ఓకే. అయితే నేను మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసినట్టయితే హారర్ మూవీస్ అంటే మీకు చాలా ఇష్టం అని, అసలు దాంట్లో మీకు ఆపర్చునిటీ రావడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నానని చెప్పారు. ఫస్ట్ వినంగానే ఆ హారర్ మూవీ అంటే నేను చేయబోతున్నాను, నేను ఇందులో యాక్ట్ చేయబోతున్నాను, ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఫీల్ అయ్యారు?
అంటే చాలా ఎక్సైట్‌మెంట్ అనమాట. అంటే నేను నాకు కొంచెం భయం వేసింది. అంటే హారర్ ఓకే. నాకిష్టం, నా డ్రీమ్ ఓకే. బట్ నేను ఇంత హారర్‌గా చేయగలనా లేదా అని అనుకున్నాను. బట్ స్టోరీ నరేట్ చేసినప్పుడు okay. I can do it. నేను చేయగలను ఇది అని కాన్ఫిడెంట్‌గా అనుకున్నాను. లైక్ ఫస్ట్ హారర్ అనగానే చాలా ఎక్సైట్, ఆఫ్‌కోర్స్ మన డ్రీమ్ రోల్ అంటే ఆఫ్‌కోర్స్ ఉంటుంది కదా!
డెఫినెట్గా.
ఎక్సైట్‌మెంట్, చాలా ఎక్సైట్ అయ్యాను. అరే! హారర్ అంటున్నారు ఏంటి ఇది? ఓకే. వన్స్ అది నరేట్ చేసిన తర్వాత ఓకే. నాకు కొంచెం తెలిసింది. ఓకే. ఇలా ఉంటుంది. ఫైన్ అని ఓకే. ఇంకా అలా అనుకున్నాను.
అసలు మీరు ఈ యాక్టింగ్ కెరీర్ వైపు ఎలా వచ్చారు?
సో ఇది ఎలా అంటే నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అనే ఇంట్రెస్ట్, అంటే మల్టీ టాలెంటెడ్ అని అనొచ్చు నన్ను.
ఓకే.
Because అంటే ఫస్ట్ డాన్సర్ అనుకున్నాను, సింగర్ అనుకున్నాను, పెయింటర్ అనుకున్నాను. ఇప్పుడు ఆల్ మిక్స్డ్ యాక్టర్ అయ్యాను.
ఓకే.
సో ఎలా అంటే నేను చాలా వరకు నా ఫ్యామిలీకి రివీల్ చేయలేదు. ఒక నా టెన్త్ వరకు అలా. తర్వాత రివీల్ చేశాను. మా మామయ్య సపోర్ట్ చేశారు.
ఓకే.
సో నేను రివీల్ చేసినాక ఇంకా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేశారు. సో ఇంకా అలా అలా స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ఇంకా ఇలా ఇండస్ట్రీలోకి వచ్చాను.
ఓకే. మీకు అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
లేదండి, అలా ఏం లేదు.
సో మనకి ఎవరైనా తెలిస్తేనే కొంచెం పాసిబిలిటీ ఉంటుంది, ఇందులో మనం నిలబెట్టుకోగలము అనేసి అంటారు కదా.
యాహ్! యాహ్!
సో ఆ ప్రాబ్లమ్స్ మీరు ఏమైనా ఫేస్ చేశారా స్టార్టింగ్లో?
అలా ఏం లేదు. స్టార్టింగ్ అంటే నేను స్టడీస్ చేస్తూనే ఇండస్ట్రీ అంటే లైక్ యాక్టింగ్ అది ఇంట్రెస్ట్ కదా! సో లైక్ ఎలా జూనియర్ ఆర్టిస్ట్గానే అఫ్కోర్స్ ఎవరైనా అలానే స్టార్ట్ చేస్తాను. నేనైతే అలానే స్టార్ట్ చేశాను. Because I don't have any support, right? So అందుకని ఇంకా అలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి కాంటాక్ట్స్ అంతా గ్రాబ్ చేసుకొని ఒక సర్కిల్‌ని పెట్టుకొని సో, అలా అలా స్టార్ట్ చేశా అనమాట. సో, లైక్ ఎలా అంటే ఫస్ట్‌లో నేను ఎవరైనా అన్నయ్య, అన్నయ్య అని అందరిని పిలిచేదాన్ని.
ఓకే.
సో, ఎలా అంటే ఒకరు నాకు చెప్పారు. "నువ్వు ఇండస్ట్రీలో వస్తున్నప్పుడు అన్నయ్య అని పిలవకూడదమ్మా. అలా పిలిస్తే అవ్వదు" అని చెప్పి అంటే అక్కడి నుంచి కొంచెం చేంజ్ చేసుకుంటూ ఇంకా అలానే ఇంకా హ్మ్. కాంటాక్ట్స్ అంతా తీసుకొని అది షూట్ అంటూ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేదన్నమాట. లైక్ ఏదైనా ఆఫీస్ చెప్తే ఆడిషన్స్‌కి వెళ్ళడం. సో, అలా అయింది.
Oh! Great. So, self made అని చెప్పొచ్చు. ప్రౌడ్‌గా చెప్పుకోవచ్చు మనం. సో, ఆహ్, ఆహ్, ఈ మూవీ ఫస్ట్ మీరు విన్న తర్వాత, క్యారెక్టర్ మీరు చేసిన తర్వాత మీ ఫ్యామిలీ ఆహ్, వాళ్ళు రియాక్షన్ ఏంటి?
మా ఫ్యామిలీ అందరూ I I think చాలా షాక్ అనమాట.
ఓకే.
ఓకే. అంటే ఇన్ని డేస్ నేను చేస్తున్న హార్డ్ వర్క్ ఓకే. నేను ఇంతకుముందు మూవీస్ చేశాను. యాస్ ఎ లీడ్‌గా రావడం అంటే నేను ఇండస్ట్రీకి వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. <smacks lips> Like కంప్లీట్‌గా ఇండస్ట్రీ వైపు వచ్చి. ఇంతకుముందంతా స్టడీస్ అది బ్యాలెన్స్ చేస్తూ సో, కంప్లీట్‌గా వచ్చింది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో, ఇంత తక్కువ టైంలో <smacks lips> okay. లీడ్‌గా చేస్తున్నాను అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో, ఫస్ట్‌లీ మా మమ్మీ అయితే చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీగా చెప్పుకున్నారు. <chuckles> So, yeah! నా బిగ్ సపోర్ట్ మా మమ్మీ. సో, నాకు రాగానే మా మమ్మీకి చెప్పాను. ఓకే. ఆహ్, వన్స్ ట్రై చేస్తే ఏముందిలే ఒకసారి వెళ్లి ట్రై చెయ్ అన్నారు. సో, ఇంకా రాగానే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. <chuckles> యాహ్!
వావ్! సో, ఆహ్, ఈ 'మాయ' అనే మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
సో, నా క్యారెక్టర్ ఎలా అంటే లైక్ మీరు ఫస్ట్ చూసేటప్పుడు నార్మల్‌గా అనిపించొచ్చు. బట్ ఆహ్, వన్స్ ఆహ్, స్టోరీ ఎంటర్ అయిన తర్వా లైక్ రివీల్ అవుతున్న టైంలో ఓకే. తినే ఇంకా మెయిన్ అంతా <laughs> వేరియేషన్స్ ఉంటుంది.
వేరియేషన్స్ ఉంటాయి.
లైక్ అన్‌ఫోల్డ్ చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది అన్నమాట.
సస్పెన్స్ అసలు చెప్పట్లేదు చూసారా? చెప్పినట్టే చెప్పట్లేదు. సో, ఆహ్, మీకింకా ఇలాంటి మూవీస్ చేయాలని ఏమైనా ఫ్యాంటసీస్ ఉన్నాయా?
హ్మ్. లైక్ అలా అని ఏం లేదు. నాకు ఎప్పటినుంచో లైక్ ఆహ్, ప్రాపర్ విలేజ్ బ్యాక్‌డ్రాప్‌లో చేయాలి.
ఓహ్!
యాహ్! ఇప్పుడు లైక్ రంగస్థలం ఏవో చూసారు కదా! సో, నాకు చాలా ఇష్టం లైక్ ట్రెడిషనల్‌గా లైక్ ఒక పల్లెటూరు అమ్మాయిలా ఉండడం. నాకు ఈ పోష్‌ది అంత ఇంట్రెస్ట్ ఉండదు. లైక్ ఇలా విలేజ్ విలేజ్ బ్యాక్‌డ్రాప్‌లో పల్లెటూరు అమ్మాయిలాగా చే నాకు చాలా ఇష్టం అన్నమాట అలా.
సో, తొందరలోనే సిరిచందన ఆహ్, విలేజ్ బ్రాక్ బ్యాక్‌డ్రాప్‌లో ఒక మూవీ రాబోతుందని మనం చెప్పొచ్చు. డెఫినిట్‌గా మనకి ఒక విష్ ఫుల్‌ఫిల్ అవుతుంది. మనం అనుకుంటే అయిపోతుంది కదా!
యాహ్! యాహ్!
గట్టిగా అనుకోవాలి అంటారు.
అవును. హ్మ్. <chuckles>